హలో ఫ్రెండ్స్, నిన్న జరిగిన ఐపీఎల్ వేలం క్రికెట్ అభిమానులను పూర్తిగా షాక్ గురిచేసింది. కోట్ల రూపాయలు అనుకుని బిడ్డింగ్లు మరియు అమ్ముడుపోని స్టార్ ఆటగాళ్లు. ఈ వీడియోలో నిన్న జరిగిన ఐపీఎల్ ఆక్షన్లో ఎవరు సోల్డ్ అయ్యారు, ఎవరు అన్సోల్డ్ అయ్యారు, ఏ జట్టు స్ట్రాంగ్ అయ్యింది అన్ని డీటెయిల్గా చూద్దాం ఫ్రెండ్స్. మరిన్ని వివరాల్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ తప్పకుండా చేయండి, మాకు ఎంతో హెల్ప్ అవుతుంది. ముందుగా సోల్డ్ ప్లేయర్ గురించి మాట్లాడితే, కొంతమంది ఆటగాళ్ల కోసం జట్లు కోట్లలో పోటీ పడ్డాయి. కొన్ని జట్లు తమ టీంలో ఉన్న లోపాలను గుర్తించి స్మార్ట్ బయింగ్ చేశాయి. యువ ఆటగాళ్లపై భారీ నమ్మకం పెట్టి ఫ్యూచర్ కోసం పెట్టుబడి పెట్టిన జట్లు కూడా ఉన్నాయి. కొన్ని కొనుగోళ్లు చూస్తే ఇంత అమౌంట్ ఎందుకు అనిపిస్తే, కొన్ని మాత్రం ఇది పర్ఫెక్ట్ డీల్ అనిపించింది. ఈ వేలంలో అత్యంత షాకింగ్ విషయం ఏంటంటే ఎవరూ ఊహించని ఆటగాళ్లకు భారీ ధర పలకటం, అలాగే ఎక్స్పెక్ట్ చేసిన కొన్ని పెద్ద ప్లేయర్లకు ఎలాంటి బిడ్ రాకపోవటం. ఇదే ఐపీఎల్ ఆక్షన్ యొక్క స్పెషల్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అన్సోల్డ్ ప్లేయర్ గురించి మాట్లాడితే, పెద్ద పేరున్న కొంతమంది భారతీయ మరియు విదేశీ ఆటగాళ్లు అమ్ముడుపోకుండా మిగిలిపోయారు. ఫ్యాన్స్ మాత్రం ఇది ఎలా జరిగింది అని సోషల్ మీడియాలో ప్రశ్నలు వేస్తున్నారు. కానీ ఆక్షన్లో టీమ్ బ్యాలెన్స్, బడ్జెట్, స్ట్రాటజీ అన్నీ ముఖ్యమే. కొన్ని జట్లు ఈ సీజన్ కప్ కొట్టాలని మైండ్ సెట్తో ఎక్స్పెక్టేషన్స్ ప్లేయర్ను తీసుకున్నాయి. మరి కొన్ని జట్లు మాత్రం 2026-27 దృష్టిలో పెట్టుకొని యంగ్ టాలెంటెడ్ మీద ఫోకస్ చేసి ఈ ఆక్షన్ తర్వాత కొన్ని జట్లు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తే కొన్ని జట్లు ఇంకా వీక్ అయిపోయాయి. మరి ఇప్పుడు మనం ముఖ్యంగా సోల్డ్ ప్లేయర్స్ గురించి మాట్లాడుకుంటే, అత్యధికంగా ఓవర్సీస్ ప్లేయర్లలో ధర పలికింది ఆస్ట్రేలియన్ ఆల్రౌండర్ కామెరాన్ గ్రీన్. ఇతను ఏకంగా 25.20 క్రోర్స్ కి సోల్డ్ అయ్యాడు. దీంతో మొట్టమొదటిసారిగా ఓవర్సీస్ ప్లేయర్లలో అత్యంత ఖరీదైన ప్లేయర్గా ఉన్నాడు. ముఖ్యంగా ప్రశాంత్ వీర్ గురించి మాట్లాడితే ఇతను దేశీయ ఆటగాడు. సిఎస్కే జట్టు 14.20 క్రోర్స్ కి సొంతం చేసుకుంది. ఇంకా ఇతనితో పాటు కార్తిక్ శర్మను కూడా సిఎస్కే జట్టు సొంతం చేసుకుంది. ఇతన్ని కూడా 14.20 క్రోర్స్ కి కొనుగోలు చేసింది. అయితే వీరిద్దరూ అన్క్యాప్డ్ ప్లేయర్స్ అవ్వడం గమనార్హం. ఎందుకంటే అన్క్యాప్డ్ ప్లేయర్స్ కి అంత ధర పెట్టి సిఎస్కే తీసుకుందంటే ఫ్యూచర్ కోసమే అని చెప్పుకోవాలి. అలానే ఇంగ్లాండ్ క్రికెట్ దిగ్గజం లియామ్ లివింగ్స్టన్, ఇతను మంచి ఆల్రౌండర్. ఇతన్ని ఎస్ఆర్హెచ్ 13 కోట్లకు కొనుగోలు చేసింది. ఇతని రాకతో ఎస్ఆర్హెచ్ రాత మారనుందా చూడాలి. అలానే ముస్తాఫిజుర్ రెహమాన్ 9.20 కోట్లు కేకేఆర్ టీం కొనుగోలు చేసింది. జోష్ ఇంగ్లీష్ ను ఎల్ఎస్జీ టీం 8.60 కోట్లకు కొనుగోలు చేసింది. ఆకిబ్ నబీదర్, ఇతను జమ్మూ కాశ్మీర్ ఫాస్ట్ బౌలర్, ఇతన్ని ఢిల్లీ క్యాపిటల్స్ కొనుగోలు చేసింది. వెస్టిండీస్ దిగ్గజ ఫాస్ట్ బౌలర్ అయిన జాసన్ హోల్డర్ను పంజాబ్ టీం 7 కోట్లకు కొనుగోలు చేసింది. అలానే ఆల్రౌండర్ ప్రతిభను దేశవాళీ క్రికెట్లో కన్సిస్టెన్సీగా రాణిస్తూ వెంకటేష్ అయ్యర్ను ఆర్సీబీ టీం కూడా 7 కోట్లకు కొనుగోలు చేసింది. రాహుల్ చహార్ను సిఎస్కే 5.20 కోట్లకు కొనుగోలు చేసింది. కొంతమంది మంచి ప్లేయర్స్ కూడా అన్సోల్డ్ లిస్ట్లో ఉన్నారు. ఆ లిస్ట్ జాబితా ఏంటో తెలుసుకుందాం. Devon Conway New Zealand team, Steven Smith Australia team, Maheesh Theekshana Sri Lanka team, Mujeeb Ur Rahman Afghanistan team, Rahmanullah Gurbaz Afghanistan team, Gerald Coetzee దక్షిణాఫ్రికా, శివం మావి భారత్, విజయ్ శంకర్ భారత్. అలా ధర, దేశం, రాష్ట్రం చూసుకుంటే ఈ ఐపీఎల్ ఆక్షన్లో టీమ్స్ చాలా స్మార్ట్ డిసిషన్స్ తీసుకున్నాయి. మరి మీకు ఏ ప్లేయర్ అంటే ఇష్టమో, ఏ ప్లేయర్ బెస్ట్ ఆక్షన్లో సోల్డ్ అయ్యారో మరి మీ కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో వరకు ఉంటాను. సెలవు, నమస్కారం, బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.